మహిళలకు పేషెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళు టీచర్ పోస్ట్కి ఫిట్ అని నేను అనుకుంటాను. ఇంటర్వ్యూ చేసేటప్పుడు కూడా ఇద్దరు సేమ్ ఐక్యూ స్కిల్ ఉన్న టీచర్స్ వస్తే దాంట్లోంచి లేడీనే నేను సెలెక్ట్ చేసుకుంటాను. ఎందుకంటే వాళ్ళకున్నంత పేషెన్స్, ఇది చాలా ఇంపార్టెంట్. చదువు చెప్పేటప్పుడు టీచర్గాను ఉండాలి, తల్లి మనసు కూడా అక్కడ కలిసి ఉండాలి. ఉన్నప్పుడు ఆ చదువు పిల్లలకు చాలా బాగా ఎక్కుతుంది. ఇది నా ఉద్దేశం. ఎప్పటికీ నేను టీచర్స్ని ఇదే గైడ్ చేస్తూ ఉంటాను. నేను ఫోర్ ఇయర్స్ అంటే కరోనా ముందు వరకు క్లాసెస్ తీసుకునేదాన్నండి. ఎందుకంటే క్లాస్ తీసుకోవాలి అన్న అభిప్రాయం, తీసుకుంటే క్లాస్ రూమ్లో ఉన్న ప్రాబ్లమ్స్ టీచర్ ఎలా ఫీల్ అవుతారు, స్టూడెంట్స్ ఎలా ఫీల్ అవుతారు, ఇద్దరి మధ్యన బాండ్ ఎలా ఉండాలి అనేది మనకు తెలుస్తుంది. అసలు బేసికల్గా నేను టీచర్ని, లెక్చరర్గా వర్క్ చేశాను, ఆ తర్వాత టీచ్ చేశాను. యూకేజీ క్లాస్ నుంచి పీజీ క్లాస్ వరకు నేను తీసుకోగలుగుతాను. నాది సోషల్ స్టడీస్ అండి, హిస్టరీ మెయిన్ నాది, తర్వాత తెలుగు, రెండు చెప్పగలుగుతాను, ఇంగ్లీష్ చెప్పగలుగుతాను. బాగుంటుందండి. అసలు క్లాస్ రూమ్లోకి వెళ్ళాక నేను కరస్పాండెంటా ప్రిన్సిపలా ఏం గుర్తురావు, ఒక టీచర్ స్టూడెంట్స్ అదే గుర్తుంటుంది. ఆ బ్రాంచ్ ఈ బ్రాంచ్ ఈక్వల్గానే ఉంటుంది. కాకపోతే అదేమో కాలనీ లోపల ఉన్న బ్రాంచ్ చాలా కాలంగా ఉంది, ప్లే గ్రౌండ్ లేదు మాకు అక్కడ. చిన్న ఇంట్లో ఎలా అడ్జస్ట్ అవ్వాలో అక్కడ పిల్లలకి మేము నేర్పిస్తాం. ఉన్న దాంట్లోనే ఎంత సర్దుకొని మన ఎయిమ్ ఏంటో దాని దాంతో ముందుకెళ్ళాలి. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కల్పించగలిగాం. ఇది ఇది నా కల అండి. ఈ కల నాకు లాస్ట్ ఇయర్ మా కజిన్ ఇక్కడ వచ్చి జాయిన్ అయ్యారు. ఆయన అంతా నీకు ఇలా కావాలా అయితే మేము చేయిస్తాం చూడు అని ఇంత బాగా తీర్చిదిద్దారు. అన్ని కల్చరల్ యాక్టివిటీస్ చేయిస్తాము, అకాడమిక్ యాక్టివిటీస్ ఉంటాయి, ఒలింపియాడ్స్లో పార్టిసిపేట్ చేస్తారు పిల్లలు, నేషనల్ ఫెస్టివల్స్ అన్నీ చేసుకుంటాం, యాన్యువల్ డే చేస్తాం, స్పోర్ట్స్ డే చేస్తాం. ముఖ్యంగా సైన్స్ ఫేర్ దీంట్లో కండక్ట్ చేస్తాం. మొత్తం స్కూల్ పార్టిసిపేట్ చేస్తుంది. పోయినసారి కూడా DO అందరూ విజిట్ చేశారు, అందరూ హ్యాపీ. తప్పకుండా ఉండాలండి, practical knowledge is more important. ఎంతసేపు బుక్కిషే కాకుండా ప్రాక్టికల్గా ఒకసారి చూపిస్తే మీరు పదిసార్లు ఎక్స్ప్లెయిన్ చేసిన దానికంటే చాలా బాగుంటుంది, తొందరగా నేర్చుకోగలుగుతారు పిల్లలు. అంటే బట్టి విధానం వదిలేసి చక్కగా అవగాహన చేసుకొని, పరిస్థితులను కూడా చక్కగా అవగాహన చేసుకొని విలువలతో కూడినటువంటి విద్యను విద్యార్థులు నేర్చుకోవాలి అనేది నా ఉద్దేశం.